Hello friends, welcome to Sree sarees. ఇప్పుడు మనం లేటెస్ట్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. వెరీ బ్యూటిఫుల్ శారీ అండి. మన దగ్గర అంతకుముందు బాగా సేల్ అయిన శారీస్ ఏంటి అంటే ఇవి. ఇందులోనే ఇంకా కొంచెం క్వాలిటీ తోటి ప్రైస్ కూడా కొంచెం తగ్గించి మీకోసం ఓన్లీ మన వ్యూయర్స్ కోసం చాలా రీజనబుల్గా తీసుకొచ్చానండి. చూడండి, beautiful saree with rich border అనమాట. చూడండి, ఈ కౌస్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో, అక్కడక్కడ ఫ్లోరల్ డిజైన్ వచ్చి చాలా రిచ్గా ఇచ్చున్నారు శారీ అంతా. చాలా రీజనబుల్ ప్రైస్లో, చాలా తక్కువ కాస్ట్లో మంచి శారీ అని చెప్పొచ్చు. అలానే ఇట్లా వచ్చేసి ఫ్లవర్స్ తోటి బ్లౌజ్ ఇచ్చారనమాట. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారండి. చూడండి, పళ్ళు పాటు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలానే ఈ సారీ ఓవరాల్గా చాలా క్లాసీ ఫినిష్ తోటి, అలానే చాలా నైస్గా వీవింగ్ కూడా ఇక్కడ బోర్డర్ వీవింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. అక్కడక్కడ ఫ్లోరల్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఈ కౌ డిజైన్ అంటే చాలా ట్రెండీ డిజైన్. ఇందులోనే చాలా డిజైన్స్ వచ్చేస్తున్నాయి. ఇందులోనే చాలా కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ మీకు 5 కలర్స్ని చూపిస్తాను. అలానే దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం మనం ఇంతకుముందు 950 రూపీస్ సేల్ చేసామండి. కానీ ఇప్పుడు కేవలం 785 రూపీస్ అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలానే నెక్స్ట్ ఇంకా దీంట్లో కలర్స్ చూసేద్దాం. బ్లూ కలర్ అండి, సేమ్ డిజైన్ కాకపోతే ఇందులోనే ఇవి ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లాగా ఉంది. ఫ్లోరల్ కొన్ని, ఇంకా కొంచెం కలంకారీ కొన్ని, అలానే కౌ కొన్ని అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ మిక్స్ అయిపోయి ఉన్నట్టున్నాయి. మొత్తం టోటల్ 9 సారీస్ వరకు వచ్చినాయండి ఇందులో. ఇవన్నీ మిక్స్ అయిపోయాయి, నేను అలానే చూపిస్తున్నాను. మీకు ఏమైనా నచ్చుంటే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇది చూడండి, శారీ కలర్ చాలా బాగుంది కదా. ఇప్పుడు నేనే పర్పుల్ కలర్ షేడ్ తోటి, అంటే మేము 2 షేడెడ్ కలర్స్, అంటే 2 షేడెడ్ మిక్స్ అయ్యి ఉంది, ఒక డార్క్ కలర్ ఒక లైట్ కలర్ మిక్స్ అయ్యి ఉంది ఈ సారీస్లో. మీరు చూడండి, ఇదంతా ఫ్లోరల్ డిజైన్. అలానే పళ్ళు కూడా చాలా బాగుంది. చూడండి, ఫ్లోరల్ డిజైన్లోనే బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, అక్కడక్కడ స్ట్రైప్స్ తోటి చాలా క్లాసీగా అలానే అందంగా ఉందండి శారీ వచ్చేసి. చూడండి, ఇది కూడా అంతే, డక్స్ వచ్చేసి శారీ అంతా జస్ట్ కొంచెం సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ క్లాత్ అలానే సేమ్ బోర్డర్, కాకపోతే ఏంటంటే సేమ్ 2 షేడెడ్ శారీయే, డిజైన్ మాత్రం చేంజ్ అవుతుంది. చూడండి, దీనికి కూడా అంతే, ఇది ఫ్లోరల్తో మిక్స్ అయ్యి అలానే అక్కడక్కడ కౌస్ తోటి కొన్ని ఫ్లోరల్ లాగా కొన్ని డక్స్ లాగా అలా డిజైన్ చేంజ్ అయిందనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చూడండి ఎంత బాగుందో. ఏ శారీ అయినా అండి, మనం ఎంత ప్లెయిన్ శారీ వేసుకున్నా కూడా దాని బ్లౌజ్ అనేది కొంచెం క్లాసీగా రిచ్గా వచ్చి ఉంటే, అంటే ఫ్లోరల్ డిజైన్తో కానీ, ఇప్పుడు అన్ని ట్రెండ్ అయిపోయింది కదా, కలంకారీ కానీ ఫ్లోరల్ కానీ అలా అలా వచ్చి ఉంటే ఏ శారీ అయినా చాలా బాగుంటుందండి. చూడండి అసలు ఎంత బాగుందో, lemon shade, lemon yellow shade తోటి, అలానే డార్క్ బ్రౌన్ కలర్ మిక్స్ తోటి చాలా బాగుంది. అంటే కాఫీ కలర్ అని కూడా అనొచ్చు. చూడండి, ఇదంతా కలంకారీ. ఇప్పుడు ఇది లేటెస్ట్ ట్రెండీ డిజైన్. ఈ డిజైన్లోనే మనం ఇందులోనే ఇంకా కొంచెం క్వాలిటీ చేంజ్ ఉంటుంది, అది కొంచెం లైట్గా పట్టు ఫినిషింగ్ వస్తుందని మనం 1800కి సేల్ చేసాము. కానీ ఈ సారీ కేవలం అంటే కేవలం నేను మీకు ప్రైస్ చెప్పాను కదా, 785 రూపీస్కి మాత్రమే. కేవలం అండి ఓన్లీ 785 రూపీస్ అంటే మీరు అర్థం చేసుకోండి. మనమే సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో కొంచెం వేరియేషన్, బోర్డర్ అలా డిజైన్ వేరియేషన్ ఉంటుంది. మనమే 950 రూపీస్కి సేల్ చేసాము. అట్లాంటిది ఇప్పుడు మీకోసం కేవలం 785 రూపీస్కి మాత్రమే.
అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి చాలా మందికి ఫేవరెట్ కలర్ అండి, గ్రీన్ కలర్. ఇది చూడండి, గ్రీన్ కలర్. ఇదంతా ఇది కూడా అంతే అండి, ఫారెస్ట్లో ఎనిమల్స్ లాగా, డీర్స్ లాగా, అలానే డక్స్, క్రేన్స్ అలా వచ్చాయి. ఇదంతా ఫ్లోరల్ కలర్స్, లైట్ కలర్ అలానే డార్క్ కలర్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది సారీ కూడా. లెమన్ ఎల్లో షేడే ఇది కూడా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా శారీ. ఇది చూడండి, ఎవరికైనా నచ్చేస్తుంది. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి ఫ్యాబ్రిక్లో మంచి మంచి లేటెస్ట్ డిజైన్ అంటే ఎవరు కాదనుకుంటారు చెప్పండి? మీరు కూడా కాదనుకోరు కదా. సో ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే. ఇప్పుడు మనకి క్రిస్మస్ కానీ సంక్రాంతి కానీ దగ్గరగా ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి ఆఫర్స్ అన్ని నేను రివీల్ చేస్తున్నాను. ఈ ఆఫర్స్ కొన్ని రోజులు మాత్రమే. తర్వాత ఇది యాజ్ యూజువల్గా 950 రూపీస్ అవుతుంది. ఇదే సారీ 785 రూపీస్. అలానే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి తప్పకుండా వాట్సాప్ చేయండి. ఇంకొక విషయం అండి, బేసిక్గా ఎవరికైనా ఏంటంటే ఇప్పుడు ఇందులోనే 2-3 మోడల్స్ రివీల్ అయి ఉన్నాయి, అంటే బయట మార్కెట్లో రన్ అవుతున్నాయి. మీరు ఫ్యాబ్రిక్ అంటే ఆన్లైన్లో ఏదైనా ఒకలాగే కనిపిస్తుంది, డిజైన్ సేమ్ కదా, ఇదే కదా మార్కెట్లో ఉంది, ఇంత తక్కువ ప్రైస్ అని మీరు అనుకోవచ్చు. కానీ నేను క్వాలిటీ, హ్యాండ్స్ ఒక అసలు ఎలా ఉంది, ఏంటి ఫ్యాబ్రిక్, అసలు ఫ్యాబ్రిక్ మోడల్ ఏంటి అన్ని చూసి చెప్తున్నానండి. మీరు ఇలా మార్కెట్లో రన్ అవుతున్న మోడల్స్ చూసి అస్సలు మోసపోవద్దు. ఇది చూడండి, ఇదేం డోలా సిల్క్లో చాలా లెస్ క్వాలిటీలో వస్తుందండి, ఆ ఫ్యాబ్రిక్ అయితే కాదు. చూడండి చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. వెనక కూడా చూడండి, మీకు అర్థమవుతుంది, ఇలా వచ్చేసింది వెనక ఫ్యాబ్రిక్ కూడా. అస్సలు ఏమవ్వదండి, ఎన్నిసార్లు మీరు కట్టుకున్నా కూడా, ఎన్నిసార్లు వేర్ చేసినా కూడా సేమ్ ఇలానే ఉంటుంది ఫ్యాబ్రిక్. మీరు ఐరన్ చేయించినా చేయించకపోయినా, ఐరన్ చేస్తే అదొక అడ్వాంటేజ్ లాగా, అంటే ఇంకా కొంచెం నీట్గా కనిపిస్తుంది. సో ఇదే ఫినిషింగ్ ఉంటుంది, ఇలానే ఉంటుంది సారీ ఎన్ని వాషెస్ చేసినా కూడా. సో మార్కెట్లో వస్తున్న డూప్లికేట్ ప్రొడక్ట్స్ని చూసి అస్సలు మోసపోవద్దు. మీరు కంపేర్ చేసుకొని సేమ్ ఇదే ప్రోడక్ట్ ఇంకెవరి దగ్గర ఉన్నా చూడండి. ఎందుకంటే మేము స్టార్టింగ్ అంటే ఆన్లైన్లో కొంచెం ఆఫర్స్ లాగా లాంచ్ చేద్దామన్న ఉద్దేశంతో చాలా తక్కువ మార్జిన్తో అలానే చాలా తక్కువ ప్రైస్తో మీకు సేల్ చేస్తున్నాను. ఎవరైనా మన దగ్గర ఒక్కసారి పర్చేస్ చేసిన వాళ్ళే తెలుస్తుందండి ఎంత క్వాలిటీ ఇస్తున్నామో, అలానే ఎంత తక్కువ ప్రైస్ ఇస్తున్నామో. సో మీరు కూడా అంటే ఎవరైనా ఒకసారి మనల్ని నమ్మాలి అంటే ప్రైస్ మన దగ్గర పర్చేస్ చేయాలి, చేసిన తర్వాత దాని క్వాలిటీ అలానే కాస్ట్ చూసే నెక్స్ట్ టైం కొంటారు. సో మీరు ఒక్కసారి మీరు కొని ఆ తర్వాత దాని కాస్ట్ అండ్ క్వాలిటీ చెక్ చేసుకొని నెక్స్ట్ టైం నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చినట్లు ఉంటే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you, thank you for watching.